ముందుగా మనకి శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ధ్యాన సాధనతో పాటు ఎంతో ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న తటవర్తి రాఘవరావు సార్ గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి అమ్మకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. జూమ్లో పాల్గొన్న ఆత్మమిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలండి. ఈరోజు నేను తీసుకున్న సబ్జెక్టు తటవర్తి బ్రహ్మర్షి బ్రహ్మ విద్వరిష్ట రాజలక్ష్మి గారు చెప్పిన ఏ రకమైన సాధన గొప్పది అనే విషయం మీద నా నేను గ్రహించినవి చెప్పదలుచుకున్నాను. అంటే మనకి పత్రి గారు శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గాన్ని అందించారు. అలాగే ధ్యానంతో పాటు ఆయన మనకి సజెస్ట్ చేసింది ఏంటంటే స్వాధ్యాయం కూడా చేయాలి అనేది. అంటే స్వాధ్యాయం అంటే ధ్యానం చేస్తాము, కానీ స్వాధ్యాయం కూడా చాలా ముఖ్యమైనది. అంటే మన ఆత్మను ఉన్నత స్థితికి చేర్చుకోవాలి అంటే ప్రతి సాధకుడు స్వాధ్యాయం కూడా చేయడం ఎంతో అవసరం అనేది మనం తెలుసుకోవాలి. అంటే గురువు ద్వారా విన్నది మనము కొంతే ఉంటుంది. అంటే ఆ విత్తనం విత్ వాళ్ళు విత్తుతారు, కానీ అది ఒక మహావృక్షం అవ్వాలంటే మనకి స్వాధ్యాయంతో పాటు ధ్యానము, ధ్యానంతో పాటు స్వాధ్యాయం కూడా ముఖ్యమే, అది మహావృక్షంగా పెరగడానికి. అలానే మరి మనందరికీ తెలుసు పత్రి గారు ఎంతో స్వాధ్యాయం చేసేవారనే విషయం. అంటే అంతటి స్థితిలో ఉన్న అంతటి సద్గురువే స్వాధ్యాయం చేస్తున్నారు అని అంటే ఆయన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది స్వాధ్యాయం ఎంత ముఖ్యము అన్నది. దాన్ని మనం నేర్చుకుని మనం కూడా స్వాధ్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే మనము ధ్యానం చేస్తాము, చే అది మెయిన్. అలాగే ఈ స్వాధ్యాయం చేయడం ద్వారా ఏమవుతుందంటే మనకి ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడం ద్వారా ఏది మంచి ఏది చెడ్డ అనే విచక్షణ జ్ఞానం కూడా మనకి వస్తుంది. అంటే మనం ఈ ఆత్మస్థితిలోకి వచ్చి స్వాధ్యాయము ఇవి చేస్తున్నప్పుడు మన ఆత్మ ఉన్నతి పెరిగే కొలది కూడా మనం ఏది చేయవచ్చు ఏది చేయకూడదు అనే విచక్షణ అనేది కూడా మనకి బాగా పెరుగుతూ ఉంటుంది. అంటే బయట రకరకాల ధ్యానాలు ఉన్నాయి. అసలు ఏది సరైన ధ్యానం అని మనం తెలుసుకోవాలి ముందుగా, అది ముఖ్యం. అలా కాకుండా రకరకాల ధ్యానాల్లోకి వెళ్ళిపోయేది సరైన ధ్యానం కాకపోతే కనుక మనము చాలా నష్టపోవాల్సి వస్తుంది ఆత్మపరంగా ఎదగడానికి. అలాగే సమయాన్ని కూడా చాలా నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏది సరైన సాధన, ఏది ఆత్మను ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది అంటే ఏ సాధన అయితే ఆత్మని ఉన్నత స్థితికి తీసుకెళ్తుందో దాన్ని మనము తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే మనం ప్రతిరోజు ధ్యానం చేస్తూ జ్ఞానం సంపాదించుకుంటూ ఉంటున్నాము. అంటే మనం మనం అంటే తటవర్తి గారి దగ్గర రోజు జ్ఞానం వింటున్నాము. విన్నప్పుడు కూడా మనం అనుకుంటాం రోజు ఇదే వింటున్నామా, రోజు ఇదే కదా తెలిసినట్టే ఉంది, రోజు వినాలా, ఎంతకాలం వినాలి అనేది అనుకుంటాము. కానీ మనకి అర్థం అవ్వాల్సింది ఏంటంటే జ్ఞానం అనేది అనంతమైనది. అది మరల మరల తెలుసుకోవడం ద్వారా మననమయ్యి దాన్ని ఆచరణలో పెట్టుకుంటాం. కాబట్టి మనము ఎప్పుడూ కూడా జ్ఞానాన్ని వింటూనే ఉండాలి. అంటే మనం ఏం తెలుసుకోవాల్సింది లేదు అంటే అసలు ఈ భూమి మీదకి రావాల్సిన అవసరమే లేదు. మనం ఈ భూమి మీద ఉన్నాము అంటే మనం తెలుసుకోవాల్సింది ఎంతో ఉన్నది అనేది ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అంటే మనం ఈ సాధన పెంచినప్పుడు మనము మనసు అంటే మనకి ఎంత జ్ఞానంలో కూడా రోజు రోజుకి కొంత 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 తెలుసుకుంటున్నాం. కానీ మనసుకున్న మురికిని తొలగించుకోవాలంటే ఈ జ్ఞానం ఎంతో అవసరం. మనం అంటే తెలుసుకున్నట్లుంది కదా, తెలుసుకున్నాం కదా, అయిపోయింది అని అనడానికి లేదు. మనసుకు మన మనసుకు ఉన్న మురికిని వదిలించుకోవడానికి జ్ఞానం రోజు మనము తెలుసుకోవాల్సిందే. అంటే మనం భూమి మీదకి వచ్చిన ప్రతి మానవుడు అన్నీ తెలుసుకోవాల్సి ఉంది. కానీ మనం అసలు జంతు జాతి వరకు అంట జ్ఞానం అనేది మనము పొందవనవసరం లేదు. మనం ఎప్పుడైతే మానవ జన్మ తీసుకున్నామో అంటే ఈ భూమి మీద తెలుసుకోవాల్సిన రక అంటే జంతువులు ఎందుకు ఆ జ్ఞానం పొందాల్సిన అవసరం లేదు అంటే అవి వాటికి ఆయా అనుభవాలు పొందడానికి మాత్రమే భూమి మీదకి వస్తాయి, ఆయా రకాల జన్మలు తీసుకుని. కానీ మానవుడు మానవుడిగా పుట్టినప్పుడు, మానవ జన్మ తీసుకున్నప్పుడు ఎందుకు మనకి అర్హత వస్తుందంట? ఆ అర్హత మానవుడికి ఎందుకు వస్తుందంటే మనము మనసుతో పనిచేస్తా మన పని చేస్తాం. అంటే మానవుడు మనసుతో పనిచేస్తాడు కాబట్టి ఆ మనసు వందకి వంద శాతానికి బట్టి ఆధారం, అంటే మనసు మనసు మీద ఆధారపడే మనము జీవిస్తాం మానవుడిగా జన్మ తీసుకున్నప్పుడు. కాబట్టి మానవుడికే ఈ అవసరం ఉంది. ఎందుకంటే ధ్యానం, జ్ఞానం, మన మనసు ఉన్నతిని పెంచుకోవాల్సిన అవసరం ఆ మానవుడికి మాత్రమే ఉంది. అంటే మానవ జన్మ తీసుకున్నప్పుడు మనము కంపల్సరీ సాధన, జ్ఞానం అనేది మనము పెంచుకొని ఉన్నత స్థితికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే మనము ఇది అవసరం అని అవసరం అని ఎందుకన్నామంటే మనం ఉన్నత స్థితికి పెరగాలంటే అవసరం. ఇది అవసరం లేదని కూడా బ్రతికే వాళ్ళు ఉంటారు. ఇలా అవసరం లేదని బ్రతికితే కనుక మరలా మరలా జన్మలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా మళ్ళీ జన్మ తీసుకున్నాము అంటే మళ్ళీ మనం దుఃఖంలోకి రావడం జరుగుతుంది.
మన జీవితంలో దుఃఖం ఉండకూడదంటే మనం ఈ జ్ఞానం పొందాల్సిందే. ఎప్పుడైతే జ్ఞానం పొందుతామో అప్పుడు మానవునికి దుఃఖం అనేది ఉండదు. అంటే ఇది కూడా ఒక ధర్మం మనకి ప్రకృతిలో. ఏంటంటే ఎప్పుడైతే జ్ఞానం ఉంటామో మానవునికి దుఃఖం ఉండదనేది. ఆ జ్ఞానం ఎలా పొందాలి, ఎవరి దగ్గర పొందాలి అనేది కూడా ముఖ్యమే. అంటే దుఃఖం లేని స్థితికి రావాలంటే జ్ఞానం పొందాలి. ఇది ప్రకృతి యొక్క ధర్మం. సో మనం అనుకున్నట్లు అసలు ఎవరి దగ్గర పొందాలి ఎలాగంటే మనకన్నా ముందు వచ్చి జ్ఞానం సంపాదించి ఉన్నత స్థితికి పొంది ఆత్మజ్ఞానం పొందిన గురువులు, మహానుభావులు వాళ్ళు వాళ్ళు మన మనను ఈ ధ్యాన మార్గంలో తీసుకురావడానికి భూమి మీదకి వస్తారు. వారి ద్వారా మనము ఆ సత్పురుషుల ద్వారా మనము ఈ ధ్యాన మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని అవలంబించాల్సి వస్తుంది. అంటే మనకి ఉదాహరణగా మనం మనం చూసిన పత్రిగారే చెప్పవచ్చు. ఆయన కూడా ఒక మహాపురుషుడే. ఆయన మనకి భూమి మీదకి వచ్చి మనందరికీ ధ్యాన మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని అందించారు. దానివల్లే మనం ఈరోజు ఈ మార్గంలో ఉన్నాము అనేది మనం ఎవరు మర్చిపోలేని విషయం. అంటే భూమి మీద వచ్చిన గురువులు అంటే అందరూ సరైన గురువులా ఉంటారా అంటే కొంతమంది గురువులు ప్రాపంచికాలను ప్రోత్సహించే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పుణ్యాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఉండొచ్చు, అలాగే కొంతమంది పాపాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది అక్రమంగా సంపాదించడం నేర్పించే గురువులు కూడా ఉండొచ్చు. అంటే గురువు అనేటప్పటికి అందరూ సరైన గురువులే అని మనము అనుకోకూడదు. ఇక్కడే మనము విజ్ఞత అనేది మనము చూపించుకోవాలి. ఎవరైతే భగవంతుని గురించి తెలియజేస్తారో వాళ్ళే సద్గురువులు అనేది మనము తెలియజేయాలి. ఎవరైతే నువ్వు మానవుడివి కాదు, నువ్వు శరీరానివి కాదు, నువ్వు ఆత్మవి, నువ్వు భగవంతుడివి అని చెప్పి మనల్ని ఆ మార్గంలో ముందుకు తీసుకెళ్తారో ఆయనే సద్గురువు. సో మనం మొదట అసలు మన సద్గురువుని ఎంచుకున్నప్పుడే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ గురువే మనకి భగవంతుడంటే ఒక తత్వం అని చెప్తారు. అంటే అదే తత్వం సృష్టిలో సృష్టి అంతా ఉంది, నీలో ఉంది, నీలో కూడా ఉంది అనేది మనకి తెలియజేయటం జరుగుతుంది. అంటే ఒక సాధకుడు సాధన చేస్తున్నా కూడా మనము జ్ఞానం పొందలేకపోవడానికి మనకి మనసే కారణం. ఇందాక మనసు గురించి చెప్పాం, మనసు అంటిన మాలిన్యాన్ని తొలగించుకోవాలి. అసలు మనసే కారణం అంట మనము జ్ఞానం పొందలేకపోవడానికి. అంటే మనసే మనకి శత్రువుగా మిత్రుడిగా కూడా ఉంటాడు. జ్ఞానం పొందడానికి ఇష్టమైన మనసు మనకి మిత్రుడిగా అవుతాడు. అదే జ్ఞానం పొందడానికి ఇష్టపడని మనసు మనకి శత్రువుగా అవుతాడు. అంటే ఇది జ్ఞానం పొందాలి అనేది తెలియకపోయినంతసేపు అది వేరు, తెలిసినా కూడా మనము ఆ జ్ఞానం చేసి ఆ జ్ఞానం సంపాదించుకోవడం, ధ్యాన మార్గంలోకి వెళ్ళకపోవడం, జరిగి వీటిని ఫాలో అవ్వకపోవడం అనేది ఆ మనసు యొక్క మలినమే మన మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే ముఖ్యంగా జ్ఞానం కలగకపోవడానికి ఈ విష ఈ ఈ విధంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనసే. ఆ మనసుని మనము ఎప్పుడు ప్యూరిటీగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మనం శరీరాన్ని ఎంత అయితే ఆరోగ్యంగా ఉంచుకుంటామో, ఎంత శుభ్రంగా లేచిన దగ్గర నుంచి మనము ఎన్నో పనులు చేస్తాము. అందులో ఒకసారి పడుకున్న దగ్గర నుంచి లేస్తాము, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం ఆలోచించుకుంటే ఎన్ని పనులు మన శరీరానికి సంబంధించి చేస్తున్నామో కూడా ఒకసారి మనము చూసుకోవాలి. అంటే అంటే మనం చితి మీద కాలిపోయే దీనికి అంత అంత కేర్ తీసుకుంటున్నాము కదా, మరి మనసుని శుద్ధం చేసుకోవాలంటే మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే మనసుని శుద్ధత్వంలో ఉంచుకోవాలి అని అంటే మనం శరీరాన్నే కాదు మనసుని కూడా శుద్ధ శుద్ధత్వంగా ఉంచుకోవాలంటే సాధన చేసేవారికి ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఎందుకు ఇక్కడ మనసు శుద్ధంగా ఉండాలి, ఇదే మనసు ముఖ్యం అని అంటున్నామంటే ఎన్ మనం శుద్ధత్వం లేకపోతేనంట జ్ఞానం అనేది కలగదు, జ్ఞానం లేకపోతే మోక్షం ఉండదు. అంటే ఆ జన్మరాహిత్య స్థితికి మనము రాలేము. అందుకనే మనం మనసుని ఎప్పుడు కూడా శుద్ధత్వంలో ఉంచుకోవాలి. అందుకే చూడండి, మనకి తెలుసు పత్రి గారు చెప్పారు నో కామెంట్ నో జడ్జిమెంట్ అని. అంటే ఆయన ఇప్పుడు మనం ఏదో విన్నాము, ఏదో అన్నాము, ఏదో కామెంట్ చేస్తాము, ఏదో జడ్జిమెంట్ ఇస్తాము. ఒక్క మాటలోనే ఆయన చెప్పారు నో కామెంట్ నో జడ్జిమెంట్. ఏది విన్నా మనం వినకూడదు అనుకుంటాము, ఒక్కొక్కసారి వినకూడనివి కూడా వింటాము. ఆ విన్నవి మళ్ళీ గుర్తుపెట్టుకుని వాళ్ళని ఇంకొకసారి మళ్ళీ అనడం, మనం అనడం అనేది అది అపస్మరణ అవుతుందంట. దాన్ని మనం చేయకూడదు. అంటే దాన్ని స్మరణకు తెచ్చుకుని మళ్ళీ దాన్ని చెప్పడం ద్వారా అట్లా అపస్మరణ అవుతుంది, దాన్ని అలాగా చేయకూడదు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే మనం ఎన్నాళ్ళు సాధన చేసినా మనసు శుద్ధత్వం లేకపోతే గనక, అంటే మనం ఇలా అపస్మరణ చేస్తే కనుక శుద్ధత్వం రాదు కదా, అప్పుడు మనం ఎదగం అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందుకే అంటే సరైన జ్ఞానం రోజు తెలుసుకోవాలి. అంటే అది శ్రవణం ద్వారా తెలుసుకొని, మ రోజు శ్రవణం ద్వారా తెలుసుకొని మననం చేస్తూ అది నిధిధ్యాస చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆచరణలో పెట్టినప్పుడే మనకి జ్ఞానం పెరుగుతుంది, శుద్ధత్వం అనేది కూడా వస్తుంది. అంటే రోజు వింటున్నాము కదా సేమ్ అని అనుకుంటాము, కానీ దాన్ని వినడం ద్వారా వినడం ద్వారా మనం దాన్ని ఆచరణలో పెట్టుకుంటాము ఉండే డౌన్ the road. So కాబట్టి మనం ఏదో విన్నాము వినేసాము అయిపోయింది అని కాకుండా రోజు ఆ జ్ఞానం గురించి మనం వింటూ ఉండాలి.
రెండోది, రూపదృష్టి నామదృష్టి ఉన్నప్పుడు మన మనసుకు జ్ఞానం పొందడానికి అర్హత ఉండదట. అంటే ఇక్కడ చెప్పారు, మనకి మనం ఏంటంటే జ్ఞానం పొందాలంటే భగవంతునంట రూప రూపం నామం పెట్టి అదే శాశ్వతం అనుకుంటూ జ్ఞానం పెరగడానికి అనుకుంటూ ఉంటే కనుక జ్ఞానం పెరగడానికి మనకి అర్హత రాదంట. అంటే రూపం నామం ఉందని మనము అనుకోకూడదు. అంటే దానికే మనం పరిమితం అయిపోతున్నాము, రూపానికి నామానికి పరిమితం అవుతున్నాం. చూ చూసే ముందు మనము ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చేటప్పుడు గుళ్ళోకి వెళ్ళి కృష్ణుడున్నాడు, రాముడున్నాడు, లేకపోతే జీసస్ ఉన్నారు, ఇలా ఇలాగా మనం చెప్పుకుంటాము, ఈ భగవంతుడు అంటే నాకు ఇష్టము ఇలాగా. అంటే అక్కడ మనం రూపంతోని నామంతోని మనం అక్కడ పరిమితం అయిపోయాం. కానీ పత్రిగారు చెప్పారు, పత్రిగారు వచ్చిన తర్వాత ఆయన చెప్పారు విగ్రహారాధన వద్దని. అంటే మనం ఆత్మారాధన చెయ్యాలి, సత్యారాధన చేయాలని ఆయన చెప్పడం జరిగింది. అంటే మనం విగ్రహానికి పేరు పెట్టి నామం పెట్టి పూజిస్తున్నాం కానీ అది కాదు, ఆత్మారాధన సత్యారాధన కరెక్ట్ అయిన మార్గము, విగ్రహారాధన కాదు అనేది మనకి పత్రిగారు చెప్పటము జరిగింది. అంటే ఆత్మారాధన విగ్రహారాధన అంటే ఆత్మకు ఇక్కడ రూపం లేదు, అలాగే ఆత్మకు నామం లేదు అని మనం తెలుసుకోవాలి. అందుకే రూపదృష్టి నామదృష్టి ఉంటే మనకి జ్ఞానం అనేది పెరగదు అని ఒక మాటలోని మహాత్ములు చెప్పడం కూడా జరిగింది. సో మనం ఆత్మకి రూపం లేదు, నామం లేదు, మనము ఆత్మే భగవంతుడు అని ఇక్కడ తెలుసుకోవాలి. అంటే మనకి జ్ఞానం కలగడం లేదంటే ఇలాగ మన మనసుని చెక్ చేసుకోవాలి, ఏం జరుగుతుంది, ఏంటి, ఏం చేస్తున్నాము అనేది. భగవంతుడు అంటే ఆత్మే అని గురువు చెప్పినప్పుడు మనం తెలుసుకోవాలి. నీవు పూజ చేస్తున్న విగ్రహాలన్నీ కూడా, ఇప్పుడు పూజ చేస్తున్నాం కదా వాళ్ళు భగవంతుళ్ళు అనుకుంటున్నాము, కానీ ఆ విగ్రహాలు కూడా ఆ భగవంతులు అని తెలుసుకుని భగవంతులు అయ్యారు. వాళ్ళు కూడా ఇలాగే భగవంతుడు, నేను భగవంతుడు అని తెలుసుకుని వాళ్ళు భగవంతుళ్ళు అయ్యారు. అంటే మనం కూడా భగవంతుడే, మన ఆత్మ మనం కూడా భగవంతులు, అది తెలుసుకుని మనం కూడా సాధన, స్వాధ్యాయం, సత్సంగం ఇలా చేస్తూ మనం మనం కూడా అలా భగవంతుల స్థితికి చేరాలి. వాళ్ళు కూడా ఇలా భగవంతులను తెలుసుకుని భగవంతులు అయ్యారే కాబట్టి, కానీ అసలైన భగవంతుడు ఆ పరమాత్మ, ఆ పరబ్రహ్మ, ఆత్మే పరబ్రహ్మ అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే మనము ఆత్మస్థితిలో ఉండ కానీ పత్రిగారు వచ్చాక ఏమైందంటే మనకి చెప్పడం ఈ రూమ రూపం నామం పక్కన పెట్టి నువ్వు ఆత్మవే అని చెప్పడం జరిగింది.
ఆత్మకి పేరు రూపం నామం లేవని, అది ఒక శక్తి అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆ శక్తిని మనం ఆరాధించాలి, ఆ శక్తిని గురించి తెలుసుకోవాలి. అంటే ఆ దాన్ని అన్వేషిస్తున్నప్పుడు బయట ఏదైతే ఉందో సృష్టిలో అది కూడా మనలో ఉంది అనేది మనము తెలుసుకొని దాని గురించి మనము సాధన చేయాలి. అంటే మనలో ఉన్న శక్తిని మనము తెలుసుకోవాలి. దానివలన మాత్రమే మనకి భగవంతుడు ఎవరో అర్థమవుతుందని మనం గురువులు చెప్తారు. మనం అలా తెలుసుకుని మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు దానికి సాధన అనేది చేస్తున్నాము. అంటే రూపాన్ని నామాన్ని వదిలినప్పుడే ఈ వదిలాము అంటేనే అప్పుడు మనం ఈ జ్ఞానం రావడం స్టార్ట్ అయిందని మనకి అర్థమవుతుంది. ఇంకా సాధన పెంచుకుంటూ సాధన పెంచుకుని నాకు శరీరం ఆరోగ్యం అంటే మనం ఇలా సాధన పెంచుకోవాలంటే మన శరీరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. అంటే మన ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి, అంటే ప్యూరిటీగా ఉండాలి. శుద్ధంగా ఉంటేనే మనకి జ్ఞానం పెరుగుతుంది. మనకి ఇలా ధ్యానం జ్ఞానం పెంచుకోవడానికి మన శరీరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆ శరీరమే కాకుండా మన మనసు కూడా చాలా ప్యూరిటీగా ఉండాలని ఇక్కడ అర్థమవుతుంది. అంటే శక్తి పెరగడానికి సాధనకు శరీరం ఎంత ముఖ్యంగా ముఖ్యమో ఆరోగ్యంగా ఉండడం, అలాగే మరి జ్ఞానం పెరగడానికి మనసు శుద్ధంగా ఉండడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి రూపదృష్టి నామదృష్టి అనేది ఉండకూడదు. తర్వాత సర్దుకుపోయే గుణం ఉండాలి. అంటే సర్దుకుపోవడం అంటే చాలా కష్టమే. అంటే మనల్ని ఎవరన్నా అవమానించారు, లేదు ఏదన్నా అన్నారు అంటే మనం సర్దుకుపోవడం అంటే మనకి కష్టంగానే ఉంటుంది. అప్పుడు చాలా కోపం వస్తుంది, బాధ వస్తుంది అని. కానీ మనం ఎలాగైతే ఆత్మలు, ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఆత్మలు అనే దృష్టి మనకు ఉన్నప్పుడు మనము సర్దుకుపోతాం తప్పకుండా. అంటే మనము ఆత్మలు అనే దృష్టి మనకి రావాలి ముందు. దాని ద్వారా ఎదుటి వాళ్ళు కూడా ఆత్మలు అనే దృష్టి వస్తేనే మనము సర్దుకుపోయే గుణం అనేది కూడా మనకి మంచిగా వస్తుంది. మనకి పత్రిక కూడా చెప్తారు, మానవ అవమానం రెండూ మధురమే అని విన్నాము ఇది. అంటే మనకేంటంటే అవమానించిన ఎవరైనా బాధ పెట్టినా స్వీకరించి ఓర్చుకోవాలి ఇక్కడ మనం. అంటే అసలైన పరీక్ష అంట సాధకుడికి బాధలు, అవమానాలు, కష్టాలు, భోగాలు, అదే బాధలు ఇవన్నీ కూడా వస్తాయంట మనం సాధన చేసేటప్పుడు. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఇవి మన సాధనలో మనకి ఇవి పరీక్షలు అని వాటిని దాటుకుంటూ వెళ్ళాలి మనం. ఎన్ని కష్టాలు వస్తున్నాయో వాటిని అంతగా మనం ఎదుగుతున్నాం అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. వాటిని ఓర్చుకుని సాధన చేస్తూ ముందుకి వెళ్ళగలగాలి. అంటే భగవంతుడు మనకి ఇది ఇచ్చిన ఒక అవకాశం, ఈ సాధన ద్వారా ఈ కష్టాలు ఇవి రావడం వల్ల ఓర్చుకునే లక్షణాన్ని మనకి వచ్చేలా చూస్తున్నాడు. ఇదొక భగవంతుడు ఇచ్చిన అవకాశం అని భావించి ముందుకు వెళ్ళాలి మనం. అంటే ఆత్మగా ఎదిగే మార్గంలో ఇవన్నీ వస్తాయి కాబట్టి వాటిని ఓర్చుకుని ముందుకు మనము వెళ్ళాలి. అంటే దీనికి కూడా మనకి ఏంటంటే బ్రాడ్ మైండ్ ఉండాలి, రిచ్ మైండ్ ఉండాలి. అంటే మనము విశాలమైన మనసు, ఉన్నతమైన మన మనసు ఉండాలి మనకి. ఎందుకంటే అలా ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళని మనము క్షమించగలుగుతాము. అంటే మనసు కూడా విశాలంగా ఉండాలి. విశాలంగా అంటే మనము ఎదుటి వాళ్ళు తప్పు చేసినా, ఏదన్నా అన్నా కూడా, అవమానించినా వాళ్ళని మనము క్షమించి ఓర్చుకోగలిగే శక్తి ఎప్పుడు వస్తుందంటే మనం ప్యూరిటీతో ఉన్నప్పుడు మనకి ఇది వస్తుంది. అప్పుడే మనకి అమితమైన జ్ఞానం కూడా మనకి అందుతుంది. తర్వాత అజ్ఞానులు ఇద్దరు అంట వేర్వేరుగా చెప్తారు. అంటే మనం సరైన గురువు ఎవరో ఇక్కడ తెలుసుకోవాలి, అసలు సరైన సాధన ఏంటి అనేది. ఆ సాధన తెలుసుకోవాలి అని అంటే అందులో ఇది మనం చెక్ చేసుకుంటున్నప్పుడు అంట అజ్ఞానులు ఇద్దరంట వేరువేరుగా చెప్తారు. అదే జ్ఞానులు ఇద్దరు ఒకే రకంగా చెప్తారు. అంటే ఇప్పుడు తెలుసు మన సొసైటీలోనే ఎంతోమంది ఎన్నో రకాల ధ్యానాలు చెప్తున్నారు. అంటే మన పత్రిగారు చెప్పింది పక్కన పెట్టి రకరకాల ధ్యానాలు చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరైతే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆత్మే భగవంతుడు అని చెప్తాడో, ఎవరైతే సాధన ద్వారా జ్ఞానం పొంది జ్ఞానం ద్వారా కర్మలు దగ్ధం చేసుకుని మోక్షానికి వెళ్ళవచ్చు అని చెప్తారో వారే జ్ఞానం పెరిగిన వారు అని చెప్పకనే చెబుతుంది. అంటే ఈ ఈ రకంగా వెళ్ళే వాళ్ళే సరైన సాధకులు, అలాగే ఈ రకంగా బోధించిన వాళ్ళే సరైన గురువులు. అంతేగాని దృష్టిని మనసుని వేరే దాని మీద పెట్టి అది కోరుకో ఇది కోరుకో అనేది అదైనా సరైన సాధన కాదనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే మనసు ఎప్పుడూ కూడా శ్వాస మీద ధ్యాస పెట్టి శూన్యస్థితికి వెళ్ళాలి. మనం శూన్యస్థితికి వెళ్లకుండా శూన్యస్థితికి వెళ్ళేలోగా మాటల ద్వారానో ఏదో ఒక సౌండ్ల ద్వారానో వాళ్ళని శూన్యస్థితికి వెళ్లకుండా బయటకు తీసుకొస్తున్నారంటే అది సరైన సాధన కాదు. శ్వాస మీద ధ్యాస ద్వారా మనం మనసును మూయాలి. అంటే ఏ ఆలోచన లేని స్థితికి మనం వెళ్ళగలగాలి. అలా వెళ్ళలేని ధ్యానాలు ఏవైనా ఉన్నాయి అని అంటే అవన్నీ సరైన ధ్యానాలు కాదు. కాబట్టి ఇక్కడ రకరకాలుగా చెప్ అంటే ఒక ఇద్దరు చెప్పేది వేరువేరుగా ఉంటే, వేరు వేరు ధ్యానాలుగా ఉంటే అది కరెక్ట్ కాదు. ఎవరైతే ఒకేలా ఇద్దరు ఒకేలా చెప్తున్నారో అదే కరెక్ట్ అయిన ధ్యానం అనేది మనము తెలుసుకోవాలి. అంటే అంటే మనం ఒకే రకంగా ఉంది అంటే దీనికి గుర్తంటే వీళ్ళు జ్ఞానవంతులు అనేది. ఇద్దరు చెప్పేది ఒకేలాగా ఉంది అంటే అది జ్ఞానవంతులు. అంటే అజ్ఞానులు కూడా చెప్పొచ్చు ఒకే రకం రకంగా, కానీ వాళ్ళు చెప్పేది వేరే ఉంటుంది. అది కాదు, మనం జ్ఞానవంతులు చెప్పిందే అదే సరైన సాధన, మనం దాన్నే ఫాలో అవ్వాల్సింది ఎంతైనా ఉంది. అంటే అంటే ఇలా ప్రతి విషయాన్ని మనము తెలుసుకున్నామంటే మనము ఏ సాధన సరైన సాధన, దేన్ని ఎలా అవలంబించాలనేది మనకి బాగా తెలుస్తుంది. మనం ఆహారాన్ని శరీరానికి ఎలాగిస్తున్నాము, మనసుకు కూడా మనము అలాగే ట్రైన్ చేసుకోవాలి. అంటే మన మనసుకి ఆహారం సాధన, జ్ఞానం ఇవ్వడం. మనకి శరీరానికి ఆహారం ఇస్తున్నాం, అలాగే మనసుకి కూడా మనం ఆహారం అనేది ఇవ్వాలి. దానికి ఆ మనసుకి ఆహారం అంటే మనకి సాధన, అజ్ఞానం అనేది. ప్రతి సాధకుడు ఇలాగే ఆత్మకు కూడా మనము ఆహారం అనేది ఇవ్వాలి. అంటే సాధకుడికంట రెండు పనులు ఉంటాయంట. అందులో మొదటిది శక్తిని పొందడానికి, సాధన చేయడానికి శరీరాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి ఫస్ట్. అది శరీరం సరిగా లేకపోతే మనము సాధన అనేది మనం చేయలేము. అలాగే జ్ఞానం పొందడానికి మనసుని శుద్ధంగా ఉంచుకోవాలి. అది శుద్ధంగా ఉంటేనే మనకి జ్ఞానం అనేది వస్తుంది. మనము ఉన్నత స్థితికి పెరగడానికి దోహదం అవుతుంది. కాబట్టి శరీరాన్ని అనారోగ్యం పాలవకుండా చూసుకో చూసుకోవాలి. అలాగే మనసు అనారోగ్యం పాలైతే గనక జ్ఞానం పెరగదు కాబట్టి దాన్ని కూడా శుద్ధంగా ఉంచుకోవాలి. అంటే అరిషడ్ వర్గాలని మనం అదుపులో ఉంచుకోవాలి. వాటితో పాటు అహంకార మమకారాలని, రాగద్వేషాలని, ఇవన్నీ మనకి మనసుకున్న రోగాలు, వీటినన్నిటిని కూడా మనము అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే మనకి ఆరోగ్యవంతమైన శరీరము ఎంత ఎలా ముఖ్యమో అలాగే మనకి శుద్ధమైన మనసు కూడా మనకి ఉండాలి అనేది ఈ ఈ రకంగా అర్థం చేసుకోవాలి. అందుకే మనకి ఇలా మనము ఆచరణలో పెట్టుకోకపోతే, దేన్ని కూడా మనము ఆచరణలో పెట్టుకోకపోతే ధ్యానపరంగా మనము జ్ఞానం పెంచుకోలేము. జ్ఞానం పెంచుకుని మనము ఉన్నత స్థితికి వెళ్ళలేము అనేది ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మనం ఏ సాధన చేసినా ఏది సరైన సాధన అనేది ముందు మనం తెలుసుకొని దాన్ని అవలంబించాలి. అంతేగాని రకరకాల ధ్యానాలు ఉన్నాయి కదా అని మనం వాటికి ఫాలో అయిపోయి వెళ్ళకూడదు అనేది ఇక్కడ అర్థమవుతుంది.